Hi viewers, welcome to Politikos News Express at prime time. నేను మీ కీర్తన. ఈ రోజు ఇప్పటి వరకు అప్డేట్స్ ఏంటో ఈ బులెటిన్లో చూద్దాం. మాజీ ఎమ్మెల్యే వల్లభనేని వంశీపై మరో కేసు నమోదైంది. ఆయన గన్నవరంలో అక్రమ మైనింగ్ కు పాల్పడ్డారని మైనింగ్ ఏడి గన్నవరం పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. ఇందుకు సంబంధించి అక్రమ తవ్వకాలపై నివేదికను పోలీసులకు సమర్పించారు. రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు వంశీ, ఆయన అనుచరులు చేసిన అక్రమాల వివరాలు అందులో ఉన్నాయి. సుమారు వంద కోట్ల విలువైన మైనింగ్ అక్రమాలకు పాల్పడ్డారని వంశీపై ఫిర్యాదు చేశారు. దీంతో కేసు నమోదైంది. కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత రాష్ట్రానికి పెద్ద ఎత్తున పరిశ్రమలు వస్తున్నాయని మంత్రి నారా లోకేష్ తెలిపారు. ఏపీకి వివిధ సంస్థలు భారీ పెట్టుబడులు పెట్టడానికి సీఎం చంద్రబాబు బ్రాండే దోహదపడిందన్నారు. అనంతపురం జిల్లా గుత్తి మండలం బేతపల్లిలో రెన్యూ విద్యుత్ కాంప్లెక్స్ కు శుక్రవారం నాడు మంత్రి లోకేష్ భూమి పూజ చేశారు. రెండు వేల మూడు వందల ఎకరాల్లో ఇరవై రెండు వేల కోట్లతో దీన్ని ఏర్పాటు చేయనున్నారు. ఫైల్స్ క్లియరెన్స్ కోసం మంత్రులు డబ్బులు తీసుకుంటున్నారంటూ మంత్రి కొండా సురేఖ చేసిన వ్యాఖ్యలు కలకలం సృష్టిస్తున్నాయి. దీనిపై కొండా సురేఖ వివరణ ఇచ్చారు. బీఆర్ఎస్ ప్రభుత్వంలో పనిచేసిన మంత్రులను ఉద్దేశించి తాను చేసిన వ్యాఖ్యలను వక్రీకరించారన్నారు. ఇలా తప్పుడు ప్రచారం చేయడం సహేతుకం కాదని చెప్పారు. ఏ పనికైనా అప్పటి మంత్రులు డబ్బులు తీసుకునేవారని అన్నానని తెలిపారు. హైదరాబాద్లో ప్రపంచ అందగత్తెల సందడి కొనసాగుతుంది. నగరంలోని పలు పర్యాటక ప్రదేశాలు, చారిత్రక కట్టడాలను సందర్శించిన మిస్ వరల్డ్ భామలు శుక్రవారం ఉదయం గచ్చిబౌలి ఏఐజీ ఆసుపత్రిని సందర్శించారు. అక్కడ అందుతున్న వైద్య సేవలను, ఆసుపత్రి స్పెషలైజేషన్ తదితర అంశాలకు సంబంధించి ఆసుపత్రి సేవలను అక్కడి వైద్యులు మిస్ వరల్డ్ పోటీదారులకు వివరించారు. ఈ సందర్భంగా ఏఐజీ ఆసుపత్రి పరిసరాల్లో పోలీసులు అక్కడ భారీ బందోబస్తును ఏర్పాటు చేశారు. బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ మాజీ మంత్రి కేటీఆర్ వ్యాఖ్యలకు భువనగిరి ఎంపీ చామల కిరణ్ కుమార్ రెడ్డి కౌంటర్ ఇచ్చారు. ఈ మేరకు ఆయన శుక్రవారం గాంధీ భవన్లో మీడియాతో మాట్లాడారు. బీఆర్ఎస్ అప్పుల పాలు చేసిన రాష్ట్రాన్ని గాడిలో పెట్టాలని సీఎం రేవంత్ రెడ్డి చూస్తుంటే కేటీఆర్ డిస్టర్బ్ చేస్తుండు అని ఎంపీ చామల కిరణ్ కుమార్ రెడ్డి మండిపడ్డారు. కోడిగుడ్డు పైన ఈకలు పీకినట్లు బీఆర్ఎస్ రాజకీయం చేస్తుందని, సైకోరాము కేటీఆర్ కళ్ళు తాగిన కోతిలాగా మాట్లాడుతుండని విమర్శించారు. ప్రభుత్వం తీసుకొచ్చే ప్రతిష్టాత్మక ప్రాజెక్టుల వల్ల రాబోయే మూడేళ్లలో రాష్ట్రంలో విద్యుత్ డిమాండ్ భారీగా పెరగబోతుందని, అందుకు అనుగుణంగా ప్రణాళిక సిద్ధం చేసుకోవాలని అధికారులను సీఎం రేవంత్ రెడ్డి ఆదేశించారు. రాష్ట్రంలో నిర్మించే నీటిపారుదల ప్రాజెక్టులను విద్యుత్ అవసరాలు, రైల్వే లైన్లు, మెట్రో, ఇతర మాస్ ట్రాన్స్పోర్ట్ల విద్యుత్ అవసరాలను పరిగణనలోకి తీసుకోవాలన్నారు. ఇవాళ హైదరాబాద్లో విద్యుత్ శాఖపై సీఎం సమీక్ష నిర్వహించారు. మంత్రుల ఫైళ్ల క్లియరెన్స్ కు సమయం తీసుకుంటున్నారని మంత్రి కొండా సురేఖ చేసిన వ్యాఖ్యలపై తెలంగాణ బీజేపీ చీఫ్ కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి స్పందించారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ మంత్రులు కమిషన్లు తీసుకుంటున్నారని స్వయంగా మంత్రి ఒప్పుకోవడం దురదృష్టకరమని అన్నారు. ఈ విషయంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సమాధానం చెప్పాలని డిమాండ్ చేశారు.
నలభై ఎనిమిది గంటల వ్యవధిలో భారత సైన్యం జమ్మూ కాశ్మీర్ పోలీసులతో కలిసి ఆరుగురు ఉగ్రవాదులను ముట్టబెట్టింది. మార్చిలో అమాయకుల ప్రాణాలు తీసిన ఓ టెర్రరిస్టు కూడా వీళ్ళలో ఉన్నట్టు మీడియా సమావేశంలో G O C V force manager general Dhananjay Joshi, I G P Kashmir V K Bedi పాల్గొని వివరాలు వెల్లడించారు. ఉగ్రవాదులు ఎక్కడ దాక్కున్నా ఏరివేస్తామని చెప్పారు. ఈ ఆపరేషన్లో జమ్మూ కాశ్మీర్ పోలీస్ సైన్యంతో పాటు సిఆర్పీఎఫ్ దళాలు కూడా పాల్గొన్నాయి. ఆపరేషన్ సింధూర్ తర్వాత భారత్ పాక్ ఉద్రిక్తతలపై పార్లమెంట్లో చర్చ జరపాలని ప్రతిపక్షాలు డిమాండ్ చేస్తున్నాయి. అందుకోసం పార్లమెంట్లో ప్రత్యేక సమావేశం ఏర్పాటు చేయాలని పట్టుబడ్డాయి. అయితే ఇందుకు కేంద్రం నిరాకరిస్తున్నట్లు తెలుస్తోంది. ప్రత్యేక సమావేశం ఏర్పాటు చేసేందుకు కేంద్రం సముఖంగా లేదని సమాచారం. ఈ మేరకు ప్రభుత్వ వర్గాలను ఉద్దేశిస్తూ జాతీయ మీడియాలో కథనాలు వచ్చాయి. పాకిస్తాన్ పెంచి పోషిస్తున్న ఉగ్రవాదాన్ని అంతం చేసేందుకు భారత వైమానిక దళానికి జస్ట్ ఇరవై మూడు నిమిషాలు సరిపోయాయని భారత రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్ సంచలన వ్యాఖ్యలు చేశారు. ఇవాళ ఆయన air force chief marshal A P సింగ్తో కలిసి భుజ్లోని ఎయిర్ బేస్ కు వెళ్లారు. అనంతరం అక్కడున్న ఎయిర్ ఫోర్స్ సిబ్బందితో ఆయన సరదాగా సంభాషించారు. ఈ సందర్భంగా రాజ్నాథ్ సింగ్ మాట్లాడుతూ పంతొమ్మిది వందల అరవై ఐదులో పాకిస్తాన్పై మన విజయానికి భుజ్ సాక్షిగా నిలిచిందని, ఇవాళ మరోసారి ఇదే ప్రాంతం నుంచి దాయాదిపై విక్టరీ సాధించామని కమెంట్ చేశారు. ఇది ఈ బులెటిన్లో ఉన్న అప్డేట్స్. మరో బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి Politikos. This is Keerthana signing off.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.